తక్కువ.
ఈ కలర్స్ ఇష్టపడని వాళ్ళు అంటే ఎవ్వరు ఉండరండి. చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి కలర్స్ అయితే.
చూడండి,
ఫెస్టివల్ కి మంచి కలెక్షన్ అండి ఇదైతే.
బాగుంది.
కలర్స్ మ్యాచింగ్ అయితే సూపర్ గా ఉన్నాయి,
అచ్చా, చూడండి, బాగుంది ఐటమ్.
సూపర్ అండి. ఇది న్యూ కలెక్షన్ అండి. ఇప్పుడు మనకి
ఓకే, చాలా బాగుంది ఐటమ్.
ప్రైస్ కూడా ఎంత అనుకుంటున్నారు? ఓన్లీ రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ ఇప్పుడు మీకు మంచి క్వాలిటీ యూస్ చేసుకునే వాళ్ళకి బెస్ట్ శారీ అండి ఇదైతే.
ఓకే, చూడండి.
ప్రైస్ కూడా బెస్ట్ లోనే ఉంటుంది మీకు, బెస్ట్ ప్రైస్. బ్లౌజ్ వచ్చే ఇది పళ్ళు అండి మనకి. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్రింట్ అయితే ఉందండి.
చూడండి,
ఇది చూడండి, బ్లాక్ ఇష్టపడని వారు ఎవ్వరు ఉండరండి. బ్లాక్ కలర్ అయితే సూపర్ గా ఉంది.
అవును, Special colour.
Yes, దీంట్లో కలర్స్ మ్యాచింగ్ వచ్చేసి మనకి
చూడండి,
స్పెషల్లీ మనకి 8 కలర్స్ చార్ట్ ఉంటుందండి. ఫ్యాన్సీ డిజైన్ అండి.
అవును,
దీంట్లో మనకి డిజైన్ డిజైన్ డిఫరెన్స్ అయితే ఉంటాయండి. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి సేమ్ అండి, జకాట్ కాంట్రాస్ట్ లోనే ఉంటుంది.
ఓకే.
కలర్ కాంబినేషన్స్ కూడా మనకి డిఫరెంట్ లోనే ఉన్నాయి.
Hello viewers, welcome back to our channel. ఈ రోజు వచ్చిన మనకి కచ్చి టెక్స్టైల్కి, Kachhi textile biggest wholesale shop ఉందండి. సో ఇవాళ మనకు చాలా రకాలు చూడబోతున్న వీడియోలో అయితే మంచి మంచి వెరైటీస్, ఎందుకంటే స్పెషల్లీ ఇప్పుడు అయితే సీజన్ వస్తుందంట. సో ఇక్కడ నుంచి మీరు ఎక్కడ బల్క్ తీసుకోవచ్చు, మీకు చాలా చాలా మంచి మంచి రకాలు ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ నుంచి చాలా మంది రీసేల్ వాళ్ళు వచ్చి ఊర్ల నుంచి డిస్ట్రిక్ట్ నుంచి వచ్చేసి చాలా మంది ఇక్కడ నుంచి చాలా మంచి ఆఫర్లో మంచి తక్కువ ప్రైస్లో తీసుకొస్తున్నారు. సో మీరు కూడా రండి ఇక్కడ, ఎందుకంటే విజిట్ చేస్తే చాలా రకాలు చూడడానికి వస్తారండి. వీడియోలో కొన్ని రకాలు చూపిస్తాం. సో ఒకసారి లేట్ చేయకుండా మేడంతో డీటెయిల్స్ ఇస్తున్నాం.
Hi viewers, welcome to Kachhi Textile అండి. మనది వచ్చేసి హోల్సేల్ షాప్ అండి. మనం షాప్ వచ్చేసి 40 ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నామండి. బెస్ట్ మీకు బెస్ట్ ప్రైజెస్ లో ఐటమ్ అయితే దొరికిపోతుందండి. మొత్తం ప్యూర్ హోల్సేల్ అండి.
ఓకే అండి, ఓకే. సో మొత్తం వీడియో చూడండి, మీరు వీడియోలో అయితే కొన్ని రకాలు చూపిస్తున్నామండి. షాప్కి విజిట్ చేస్తే చాలా రకాలు చూడడానికి వస్తుంది. సో వీడియో మొత్తం చూడండి. స్టార్ట్ చేద్దాం ఫస్ట్ రేట్ నుంచి.
మీకు ఫస్ట్ శారీ చూపెట్టబోయేదండి ఇది జార్జెట్. ఇప్పుడు లేటెస్ట్ మోడల్ అండి.
జార్జ్
ప్లెయిన్ శారీ వచ్చేసి మనకి లేస్ తో కట్ బోర్డర్ అయితే ఇచ్చాడు. శారీ మొత్తం కంప్లీట్ గా ఇలా ఉంటుంది. శారీ సూపర్ గా లైట్ వెయిట్ గా ఉంటుందండి. మనకి
డబల్ ఉంది ఇది చూడండి.
ఫోర్ సైడ్ అయితే మనకి లేస్ బోర్డర్ అయితే తీసుకొని కట్ బోర్డర్ లాగా ఇచ్చాడండి మనకి.
ఓకే ఓకే,
దీంట్లో మనకి స్పెషల్ ఏంటంటే వర్క్ బ్లౌజ్ అండి.
Work blouse
yes, zari work తో సెల్ఫ్ ఇచ్చినా కూడా చాలా బాగుందండి శారీ వచ్చేసి. శారీ కాంబినేషన్ కానీ బ్లౌజ్ వచ్చేసి వర్క్ తో.
చూడండి,
దీంట్లో కలర్స్ మ్యాచింగ్ కూడా ఉన్నాయండి మనకి. కలర్స్ మ్యాచింగ్ వచ్చేసి చూడండి, బ్లాక్ ఇష్టపడని వారు ఎవ్వరు ఉండరండి. బ్లాక్ కలర్ అయితే సూపర్ గా ఉంది.
అవును, Special colour.
Yes, దీంట్లో కలర్స్ మ్యాచింగ్ వచ్చేసి మనకి
చూడండి,
స్పెషల్లీ మనకి 8 కలర్స్ చార్ట్ ఉంటుందండి. కలర్ మ్యాచింగ్ కూడా సూపర్ గా ఉంది.
చాలా బాగుంది.
ఓకే చూడండి,
దీంట్లో వచ్చేసి మనకి 8 కలర్ చార్ట్ ఉందండి. ప్రైస్ వచ్చేసి రీజనబుల్ రేట్ అండి, 435 ఓన్లీ మనకి.
జస్ట్ 435, 435 రూపాయల్లో చాలా మంచి ఐటమ్ వస్తుంది చూడండి.
ఎస్, ఈ శారీ మోడల్ వచ్చేసి డోలా సిల్క్ అండి, మీకు చూపెట్టబోయేది.
డోలా సిల్క్.
ఎస్, డోలాలో అండి. డోలాలో వచ్చేసి మనకి జెరీ చెక్స్ అండి. దీంట్లో
ఓకే.
మనకి శారీ వచ్చేసి డోలా సిల్క్, బట్ బార్డర్ వచ్చేసి మనకి చిన్న బార్డర్ వచ్చేసింది. పైన కూడా మనకి బార్డర్ ఇచ్చాడండి, కంచి బార్డర్. బార్డర్ లో కూడా మనకి పికాక్ డిజైన్ అయితే ఉందండి. పికాక్ అండ్ ట్రయాంగిల్ డిజైన్ లాగా అయితే తీసుకున్నాడు.
అవునండి.
ఇది పళ్ళు వచ్చేసి మనకి కాంట్రాస్ట్ పళ్ళు అండి.
ఓకే.
దీని బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి కాంట్రాస్ట్ లోనే ఉంటుంది. ఇది కలంకారీ పళ్ళు బ్లౌజ్ అండి.
అచ్చా.
పళ్ళు వచ్చేసి ఇది, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలంకారీలో ఉందండి. శారీ అయితే సూపర్ గా ఉందండి, లైట్ వెయిట్ గా ఉంటుంది. ఇప్పుడు మనకు చెక్స్ మళ్ళీ రన్నింగ్ అండి. చెక్స్ మోడల్ వచ్చేసి దీంట్లో కూడా కలర్ మ్యాచింగ్ ఉంది మనకి.
అవునండి.
కలర్ మ్యాచింగ్ వచ్చేసి మనకి రన్నింగ్ కలర్స్ ఉన్నా కూడా మోడల్స్ లో డిఫరెంట్ గా ఉంటాయండి.
అచ్చా.
దీంట్లో వచ్చేసి 6 కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి డోలా మోడల్ వచ్చేసి లైట్ వెయిట్ గా ఉంటుంది, Kalamkari print and zari border.
Okay.
ఇది వచ్చేసి కాస్ట్ వచ్చేసి మనకి 450 మాత్రమే అండి, ఓన్లీ 450.
450, 450 రూపాయలు. అలా బాగుంది.
దీంట్లో ఇంకో డిజైన్ కూడా ఉందండి, ఇది కూడా చూపించేస్తున్నాను మీకు.
డిజైన్స్ అయితే చాలా దొరుకుతాయి మీకు.
డిజైన్స్ అయితే చాలా ఉంటాయండి. ఇది ఒక మోడల్ అండి మనకి.
ఓకే.
దీంట్లో ఇక్కత్ ప్రింట్ అయితే వచ్చేసింది.
ఇక్కడ ప్రింట్. ఓకే.
చెక్స్ మోడల్ మనకి రన్నింగ్ మూమెంట్ కాబట్టి మనకి చెక్స్ మోడల్లో చాలా డిజైన్స్ అవైలబుల్ ఉంటాయండి మన దగ్గర.
ఓకే.
ఇది ఒక డిజైన్ అండి. దీంట్లో ikat print and checks, zari checks వచ్చాయి దీంట్లో. ఇలా ఉంటుంది మొత్తము కంప్లీట్ గా లైట్ వెయిట్ గా ఉంటుంది. పళ్ళు వచ్చేసి కూడా కాంట్రాస్ట్ లో ఉంది. మనకి బ్లౌజ్ అయితే వచ్చేసి ఇది కూడా కాంట్రాస్ట్ లోనే ఉందండి. చాలా సూపర్ గా ఉంది శారీ అయితే.
అవును
దీంట్లో కూడా కలర్ మ్యాచింగ్ ఉందండి మీకు. మనకి ఒక్కొక్కసారి ఒక్కొక్క కలర్స్ మ్యాచింగ్ ఇస్తాడండి.
అవును. చూడండి.
దీంట్లో కూడా కలర్స్ మ్యాచింగ్ అనేవి డిఫరెంట్ గా ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 440 అండి.
440.
ఎస్, 440,
అచ్చా, 440 రూపాయలు చూడండి.
440 రూపాయలు మాత్రమే. శారీ వచ్చేసి అండి సూపర్ శారీ అండి. ఇది వచ్చేసి మనకి బర్బెరీ శారీ ఉందండి, Burberry tissue actually.
Burberry tissue.
Yes, ఇది వచ్చేసి మనకి 4 సైడ్ అయితే లేస్ తీసుకున్నాడండి శారీ మొత్తం.
okay.
చూడండి ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉందండి మీకు.
చాలా బాగుంది. దీని కింద చూడండి మీకు.
4 సైడ్ లేస్ అయితే వస్తుందండి.
మంచిగా ఉంది.
చూడండి శారీ కూడా చాలా అంటే ట్రాన్స్పరెంట్ లేకుండా మనకి చాలా నీట్ గా ఉందండి శారీ మాత్రం.
ఓకే.
ఇది వచ్చేసి 4 సైడ్ అయితే లేస్ వచ్చేస్తుంది.
అవును.
దీంట్లో వచ్చేసి స్పెషల్ ఏంటంటే మనకి కలంకారీ బ్లౌజ్ అయితే ఇచ్చాడండి.
కలంకారీ బ్లౌజ్.
ఎస్, ఇదైతే పెద్దగా ఉంటుందండి, 1 మీటర్ కూడా వచ్చేస్తుంది.
చూడండి, బ్లౌజ్తో సహా వేస్తున్నాను మీకు.
ఓకే.
ప్రతి దాంట్లో మీకు కలర్స్ డిఫరెంట్గా ఉంటాయి. బ్లౌజ్ కూడా అనేది లేస్ అయితే ఇచ్చాడండి హ్యాండ్స్కి.
బార్డర్.
దీంట్లో కూడా కలర్ మ్యాచింగ్ ఉంటుందండి మనకి.
అచ్చా,
Burberry tissue and colour matching మనకి అన్ని పేస్టల్ కలర్స్లోనే వస్తాయండి.
Burberry పేస్టల్ కలర్స్ ఉంది. చాలా రన్నింగ్ ఇప్పుడైతే కలర్స్ ఇవి.
చాలా అండి మోడల్ అయితే చాలా రన్నింగ్ మోడల్ అండి ఇది. దీంట్లో వచ్చేసి మనకి 6 కలర్స్ మ్యాచింగ్ అయితే ఉంటుందండి.
ఓకే.
మీకు బ్లౌజ్ ఇచ్చి అన్ని ఓపెన్ చేయకుండా ఇలా వేసేస్తున్నాను. ప్రతి ఒక్కదానికి సేమ్ 2D షేడ్లో వచ్చేస్తుంది బ్లౌజ్.
అవునవును.
ఇలా అయితే వచ్చేస్తాయండి బ్లౌజెస్.
ఓకే.
అంటే శారీ కాంబినేషన్లో మనకి బ్లౌజెస్ అయితే వస్తాయి.
చూడండి
ఓకే,
చూడండి. ప్రైస్ ఎంత ఉంటుంది మేడం?
ఇది ప్రైస్ వచ్చేసి మనకి రీజనబుల్ ప్రైసెస్ అండి. మనకి ఇది దీని కాస్ట్ ఏమి ఎక్కువగా ఉండదండి. ఓన్లీ 695 మాత్రమే.
695లో
695 మాత్రమే. ఏదైనా సెట్ ప్రైస్లోనే తీసుకోవాలండి మన దగ్గర, సింగిల్ అనేది ఉండదు.
కంపల్సరీ. అవును
ఈ శారీ వచ్చేసి అయితే వండర్ఫుల్ శారీ అండి. మీకు 2D షేడ్లో వచ్చేస్తుంది.
అవును.
మనకి బార్డర్ కూడా చూసుకోండి మీరు, బీడ్స్ వచ్చేసి
ఓకే, న్యూ కాన్సెప్ట్ ఉంది ఇది.
పల్స్ వచ్చేసాయి, బీడ్స్ వచ్చేసాయి. శారీ మాత్రం అయితే నీట్గా ఉందండి. సీక్వెన్స్ కూడా ఇచ్చాడు దీంట్లో శారీలో.
చాలా బాగుంది. దీంట్లో కూడా సీక్వెన్స్ ఇచ్చారు, బాగుంది. మంచిగా ఉంది. Cut work
Cut work and sequence
చూడండి, మొత్తం షేడెడ్లో ఉంది.
2D shade అండి శారీ వచ్చేసి.
అవును. ఓకే.
ఇట్లా వచ్చేసిందండి మీకు శారీ. చూడండి, శారీలో కూడా మనకి సీక్వెన్స్ ఆల్ ఓవర్ వచ్చేసింది స్ట్రైప్స్ లో. దీంట్లో చూడండి పళ్ళు అయితే 4 సైడ్ కూడా తీసుకున్నారు, మొత్తం శారీ మొత్తం వచ్చేస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసి దీంట్లో కూడా కలర్ మ్యాచింగ్ ఉంది. బ్లౌజ్ స్పెషల్ ఏంటంటే మనకి చికెన్ వర్క్ తో వస్తుందండి.
Chikan work blouse.
chikan Work మొత్తం sequence and chikan work and cut border కూడా ఇచ్చాడు హ్యాండ్స్ కి అయితే.
ఓకే.
దీంట్లో కూడా కలర్ మ్యాచింగ్ ఉంటుందండి మీకు. కలర్ మ్యాచింగ్ వచ్చేసి మనకి 2D shades వస్తాయి. మీకు ఇలా అర్థం కాకపోతే ఇలా చూపిస్తున్నాను కలర్ మ్యాచింగ్ కి. స్పెషల్లీ అండి కలర్స్ మ్యాచింగ్ అయితే.
బాగుంది అయితే.
చూడండి కలర్ మ్యాచింగ్ అయితే సూపర్గా ఉంది.
అచ్చా, చాలా మంచిది కలర్స్.
బ్లౌజెస్ అయితే అన్ని చికెన్ వర్క్ లోనే వస్తాయండి. వైట్ బేస్ ఇచ్చాడు బ్లౌజ్ మాత్రం.
ఓకే.
దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ మనకి 825 మాత్రమేనండి.
కేవలం 825లో మంచి న్యూ కాన్సెప్ట్ ఐటమ్ ఉంది, తక్కువ ప్రైస్లో ఉంది.
825. శారీ వచ్చేసి అండి లైట్ వెయిట్ గా ఉంటుంది, జార్జెట్ అండి. దీంట్లో స్పెషల్లీ ఏంటంటే మనకి శారీకి పైపింగ్ కూడా ఇచ్చాడండి.
అచ్చా.
అందరూ పైపింగ్ శారీస్ లైక్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు మన దగ్గర పైపింగ్ శారీస్ కూడా ఉన్నాయండి.
పైపింగ్లో మీకు ఇంకా Butterfly design.
Yes, print వచ్చేసి మనకి బటర్ఫ్లై ప్రింట్ అండి. చూడండి, పళ్ళు అయితే చాలా సూపర్గా ఉంది.
అచ్చా,
కింద అంటే మనకి బార్డర్ లో టూ సైడ్ ఇచ్చాడండి ప్రింట్, Butterfly print.
అవును.
దీంట్లో స్పెషల్ ఏంటంటే మనకి మిర్రర్స్ అయితే ఇచ్చాడు. ఇవి వచ్చేసి మనకి పేపర్ మిర్రర్స్ అండి, ప్లాస్టిక్ మిర్రర్స్.
ఓకే, అచ్చా,
ఇది వచ్చేసి బ్లౌజ్ ప్రింట్, బ్లౌజ్ వచ్చేసి కంప్లీట్ బటర్ఫ్లై ప్రింట్ వచ్చేస్తుంది.
చిన్న చిన్న బటర్ఫ్లై.
స్మాల్ హ్యాండ్స్ కూడా మనకి పైపింగ్ బార్డర్ అయితే వచ్చేస్తుంది.
ఓకే,
దీంట్లో కూడా కలర్స్ మ్యాచింగ్ ఉంటుందండి. ఏంటంటే మన షాప్ లో వచ్చేసి మీకు అంటే ఎక్కువ మనకైతే సెట్ వైజ్ లోనే ఉంటాయండి.
అవును.
మీకు సెట్ వైజ్ చూపిస్తున్నాను. దీంట్లో కూడా కలర్ మ్యాచింగ్ ఉంటుంది. దీంట్లో కూడా మనకి 6 కలర్స్ మ్యాచింగ్, 6 కలర్స్ మ్యాచింగ్ అయినా ఉంటుంది, 8 కలర్స్ మ్యాచింగ్ అయినా ఉంటుంది. మీకు ఎలా సెట్ వైజ్ వస్తే అలా చూపించేస్తున్నానండి. దీంట్లో స్పెషల్ మనకి 6 కలర్స్ మ్యాచింగ్ అయితే వచ్చేసింది.
ఓకే, price
దీని కాస్ట్ వచ్చేసి మనకి ఈ శారీ ప్రైస్ వచ్చేసి అయితే మనకి 435 అండి. దీంట్లో 6 కలర్స్ మ్యాచింగ్ అయితే వస్తుంది.
435. Okay, set wise compulsory తీసుకోవాలి.
set wise కంపల్సరీగా తీసుకోవాలండి. మనం నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి అండి, ఇప్పుడు మనకి ఫెస్టివల్స్ కూడా వస్తున్నాయి కాబట్టి బోనాలు అనేసి, శ్రావణ మాసం అనేసి వైట్ స్పెషల్ అడుగుతారు కాబట్టి మన దగ్గర వైట్ స్పెషల్ కూడా ఉంటుందండి.
అవునవును. అచ్చా,
ఇదైతే బాందర్ ప్రింట్ అండి. బాందర్ ప్రింట్ మనకి పూజలకి కూడా చాలా బాగా యూజ్ చేస్తాం కదా.
ఫెస్టివల్ స్పెషల్ ఐటమ్ అనుకోండి.
ఫెస్టివల్ స్పెషల్ అండి.
చూడండి.
ఇది వచ్చేసి మనకి కాంట్రాస్ట్ పళ్ళు అండి. దీనికి కూడా సేమ్ 4 సైడ్ అయితే కట్ బార్డర్ అయితే ఇచ్చాడండి.
ఓకే,
మిరర్స్ అయితే మొత్తం కంప్లీట్ గా ఇస్తాడండి మనకి పళ్ళులో. దీని బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి కాంట్రాస్ట్ లోనే ఉంటుంది.
ఓకే,
ఇది వచ్చేసండి బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకి హెవీ ప్రింట్ లో ఇచ్చాడు, ఇక్కత్ ప్రింట్ లో. ప్రింట్స్ అయితే చాలా సూపర్ గా ఉంటాయండి ప్రతి శారీ పైన కూడా. ఇది వచ్చేసి మనకి వైట్ బేస్ కాబట్టి బాడీ వైట్ ఉంటుంది. మనకి బార్డర్స్ చేంజ్ అవుతాయి. పళ్ళు బ్లౌజ్ సేమ్ బార్డర్ కలర్ లోనే ఉంటాయి. చూడండి శారీ అయితే ఎంత నీట్ గా మనకి కట్టుకునేలాగా సూపర్ గా ఉందండి. దీంట్లో కూడా వచ్చేసి మనకి 6 కలర్స్ మ్యాచింగ్ అయితే ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ మనకి 425 అండి.
425లో
ఎస్ 425 లోనే మనకి చూడండి ఎంత కలర్ఫుల్ గా ఉంది శారీ.
చాలా బాగుంది ఐటమ్ చూడండి.
మన నెక్స్ట్ శారీ అయితే మీకు జిమ్మిచూ అండి.
జిమ్మి అవును, చాలా రన్నింగ్ ఇప్పుడైతే నడుస్తుంది చాలా.
జిమ్మిచూ తెలియని వారి అనేది ఉండదు, తెలియని వారంటూ ఉండరు. ఎస్, రన్నింగ్ అయితే చాలా రన్నింగ్ ఉందండి మనకి జిమ్మిచూ జిమ్మిచూ అనేసి. దీంట్లో అయితే మనకి వర్క్ వచ్చేసింది, ప్లేన్ వచ్చేసింది. బార్డర్ పైన చూడండి, బార్డర్ కూడా చాలా నీట్ గా ఉందండి.
మల్టీ. అచ్చా,
మనకి స్పెషల్ ఏంటంటే వర్క్ ఇస్తాడు, లేదంటే బార్డర్ పైన మనకి ఇట్లా బీడ్స్ అనేది తీసుకుంటాడండి.
అవునండి.
ఇట్లా లేస్ వచ్చేసిందండి దీనికి. ఇది వాషబుల్ అండి, వాష్ చేసినా కూడా వెళ్ళవు, స్టిఫ్ గా ఉంటాయి. దీంట్లో స్పెషల్ ఏంటంటే మనకి బాందీ ప్రింట్ అండ్ షిబోరి ప్రింట్ రెండు తీసుకున్నాడండి.
షిబోరి ప్రింట్ ఇది
షిబోరి ఉంది అండ్ బాందీ ప్రింట్ అయితే ఉంది.
బాగుంది కూడా. ఓకే, బాగుంది.
సరే, దీంట్లో కూడా మనకి కలర్ మ్యాచింగ్ అయితే వస్తుందండి.
ఓకే,
శారీ కూడా కలర్ఫుల్ గా చాలా బాగుందండి.
అంటే మనకి వచ్చేసి రేర్ కలర్స్ మ్యాచింగ్ అండి. మీరు చూడండి, పర్టికులర్ గా మనకి సింగిల్ కలర్ అయితే ఉంటుంది.
అవునవును.
దీంట్లో వచ్చేసి మనకి మల్టీ కలర్ లాగా అయితే కనిపిస్తుంది శారీ వచ్చేసి. దీంట్లో స్పెషల్లీ ఏంటంటే మనకి వైట్ బ్లౌజ్ వచ్చేస్తుందండి.
అచ్చా
చూడండి, మల్టీ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది, మల్టీ డిజైన్ తో జిగ్జాగ్ తీసుకొని ఇలా వచ్చేస్తుందండి బ్లౌజ్.
అచ్చా, ఓకే. బాగుంది బ్లౌజ్.
దీంట్లో అన్ని స్పెషల్. మళ్ళీ బ్లౌజ్ వచ్చేసి వైట్ లోనే ఉంటాయి మొత్తము.
ఓకే,
శారీ కలర్ చేంజ్ అవుతుంది, బ్లౌజెస్ మాత్రము వైట్ లోనే ఉంటాయండి.
చూడండి. ఓకే,
ఇది వచ్చేసి మనకి 6 కలర్స్ మ్యాచింగ్ అయితే ఉంటుందండి. దీని రేట్ వచ్చేసి మనకి రీజనబుల్ అండి, ఓన్లీ 775 అండి.
775.
ఇంత రిచ్ శారీకి వచ్చేసి మనకి ఓన్లీ 775 అండి.
అవును, మీరే తీసుకెళ్ళి 1000 పైన అమ్ముకోవచ్చు.
ఎస్, మీరు రిటైల్లో అయితే మీరు ఎంతైనా అమ్ముకోవచ్చు అండి. జస్ట్ మా దగ్గర అయితే 775కే శారీ వచ్చేస్తుందండి, మీరు ఈజీగా అమ్ముకోవచ్చు అండి. అయితే మీకు స్పెషల్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి మనకి బనారస్ శారీ అండి.
బనారస్ సారీ.
ఎస్, ఇంతకు ముందు వచ్చేసి మనము ప్రింటెడ్ లో చాలా చూసామండి.
అవును,
అవి రాఖీకి పెట్టడానికి. ఇవి కూడా మనకి స్పెషల్లీ ఎక్కువ రేట్ పెట్టి తీసుకునే వాళ్ళకి చాలా రీజనబుల్ ప్రైజెస్ లో మనకు వచ్చేస్తాయండి శారీస్ అయితే.
ఓకే. హెవీ ఐటమ్ ఉంది చాలా.
హెవీ ఐటమ్ అండి. చూడండి, శారీ అయితే సూపర్ గా ఉందండి. చూడండి,
బాగుంది చూడండి.
ఇది వచ్చేసి మనకి తంచోయి పట్టు అండి. తంచోయి పట్టులో మనకి చూడండి మొత్తం ఆల్ ఓవర్ థ్రెడ్ వీవింగ్ అయితే ఉంటుందండి మనకి. ఇదంతా థ్రెడ్ వీవింగ్ అండి.
ఓకే, థ్రెడ్
మీకు వెనక్కి చూసుకున్నా కూడా గుచ్చుకుంటుంది అనే ప్రాబ్లం కూడా ఉండదండి. చాలా నీట్ గా స్మూత్ గా ఉంది ఫినిషింగ్ కూడా.
చాలా ఫినిషింగ్ సార్.
దీంట్లో వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి జకాట్ అయితే ఇచ్చాడండి, జకాట్ బ్లౌజ్.
అచ్చా,
పళ్ళు వచ్చేసి ఇలా అండి.
మంచి రిచ్ పళ్ళు వచ్చాడు.
పళ్ళు వచ్చేసి మనకి కాంట్రాస్ట్ లో అయితే ఉంటుంది.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి మనకి చిన్న చిన్న బూటీస్ తీసుకొని వీవింగ్ తో ఇచ్చాడండి శారీ కంప్లీట్ గా.
ఓకే,
ఇప్పుడు దీంట్లో అయితే మీకు కలర్స్ మ్యాచింగ్ అయితే కలర్స్ మ్యాచింగ్ కాదండి, డిజైన్ కి 1 1 స్పెషల్ అయితే ఉంటుంది కలర్. చూడండి, కలర్స్ మ్యాచింగ్ అయితే సూపర్ గా ఉన్నాయి,
అచ్చా, చూడండి బాగుంది ఐటమ్.
సూపర్ అండి. ఇది న్యూ కలెక్షన్ అండి. ఇప్పుడు మనకి
ఓకే, చాలా బాగుంది ఐటమ్.
ప్రైస్ కూడా ఎంత అనుకుంటున్నారు? ఓన్లీ రీజనబుల్ ప్రైస్ అండి, ఓన్లీ 1075 మాత్రమేనండి.
కేవలం 1075.
1075కే ఇంత రిచ్ శారీ వచ్చేస్తుందండి మనకి.
చాలా ఎక్కువ ప్రైస్ ఉంటుంది ఇది.
కంచి బార్డర్ తో తంచోయి పట్టు,
అవునవును,
కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా సూపర్ గా ఉన్నాయండి.
చాలా సెల్లింగ్ ఐటమ్ ఇది. మంచి హెవీ ఐటమ్ తీసుకుంది తక్కువ ప్రైస్లో.
మీకు చూపెట్టేదంతా న్యూ కలెక్షన్ అండి.
అవును,
మన షాప్ లో వచ్చేసి ఎప్పటికప్పుడు మనకి న్యూ కలెక్షన్ అనేది అయితే వస్తుంటుందండి. దీని కాస్ట్ వచ్చేసి మనకి 1075. మన నెక్స్ట్ మోడల్ వచ్చేసి అండి, ఇదైతే మస్టరైజ్ ఉంటుంది, మస్టరైజ్ పట్టు అండి.
మసరైజ్ పట్టు. నమస్తే. ఓకే, లైట్ వెయిట్ ఉంటుంది ఐటమ్ చాలా.
చాలా లైట్ వెయిట్ అండి. శారీ వచ్చి చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది.
అంతా బాగుంది చూడండి ఫినిషింగ్.
ఇందులో వచ్చేసి మనకి మీరు అబ్జర్వ్ చేయండి అండి, 2D shade లో ఉంటుంది శారీ అయితే మనకి గోల్డ్ అండ్ మన కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది.
2D షర్ట్లో. ఓకే,
దీంట్లో పళ్ళు వచ్చేసి మనకి యాంటిక్ పళ్ళు అయితే ఇచ్చాడు, రిచ్ పళ్ళు.
యాంటిక్ జరీ బార్డర్ అయితే చూడండి అండి, టూ సైడ్స్ లో మనకి మీకు జరీ అయితే తీసుకున్నాడు డిజైన్ గా.
చూడండి. ఓకే,
దీంట్లో వచ్చేసి మనకి కలర్ మ్యాచింగ్ అయితే ఉంటుంది. మీరు దీంట్లో చూడండి సిల్వర్ అండ్ మనకి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చాడండి శారీలో.
సిల్వర్ అండ్ గోల్డ్. అవును.
జరీ ఉంది ప్లస్ థ్రెడ్ వర్క్ కూడా ఉందండి.
అచ్చా,
టూ మ్యాచింగ్ తో శారీ అయితే కంప్లీట్ చేశారండి. చాలా బాగుంటుంది శారీ.
ఓకే, చూడండి ఎంత బాగుంది ఐటమ్.
ఇందులో వచ్చేసి కలర్స్ మ్యాచింగ్ వచ్చేసి మనకి 5 కలర్స్ మ్యాచింగ్ ఉంటుందండి. లైట్ అండ్ డార్క్ తీసుకున్నాడు శారీ.
ఓకే, చాలా బాగుంది ఐటమ్.
చాలా కలర్ఫుల్ గా ఉందండి శారీ అయితే. మీకు చూపెట్టేది మొత్తం న్యూ కలెక్షన్ అండి.
అవును.
మన షాప్ కి తప్పకుండా విజిట్ చేయండి. ఇవే కాకుండా మీకు న్యూ కలెక్షన్ కూడా దొరుకుతుందండి.
అచ్చా,
చూడండి ఇందులో అయితే మనకి 5 కలర్స్ మ్యాచింగ్ వచ్చేస్తుంది.
ఓకే,
దీని కాస్ట్ వచ్చేసి మనకి 1475 మాత్రమేనండి.
1475.
ఇంత రిచ్ శారీస్ మన దగ్గర రీజనబుల్ ప్రైజెస్ అండి.
చాలా. అవును
మీకు చెప్తేనే వావ్ అనేలా ఉన్నాయండి రేట్స్ అయితే.
అవును,
చాలా రీజనబుల్ రేట్స్ ఉంటాయి.
చాలా
అమ్ముకోవడానికి కూడా మీకు చాలా రీజనబుల్ ఉంటాయండి.
తక్కువ అంటే తక్కువ ప్రైస్ ఉంది చూడండి.
ఇప్పుడైతే మీకు స్పెషల్గా అండి ఫెస్టివల్ కలెక్షన్ చూపిస్తున్నాను.
ఆహా,
ఇది అయితే పట్టు అండి, సాఫ్ట్ గా ఉంటుంది.
పట్టులో చూడండి.
ఇప్పుడు మనకి ఏంటండి స్పెషల్ గా పండగలు వస్తున్నాయంటే పట్టే గుర్తొస్తుంది కదా.
అవునండి, ఇలాంటి ఐటమ్స్ సేల్ అవుతాయి చాలా.
ఇదైతే స్పెషల్ అండి, సాఫ్ట్ పట్టు అండ్ చాలా లైట్ వెయిట్ గా ఉందండి శారీ అయితే, గ్రాండ్ అసలు.
గ్రాండ్ చీర ఉంది చాలా.
ఇది దీంట్లో మీకు స్పెషల్ ఏంటండి, వీవింగ్, సిల్వర్ వీవింగ్ తీసుకొని చాలా మంచిగా కంప్లీట్ చేశారండి శారీ అయితే.
ఓకే,
నీట్ గా కూడా ఉంది. మనకి బార్డర్ అయితే చూడండి హైలైట్ అండి, కాంట్రాస్ట్ బార్డర్ అయితే ఇచ్చాడు శారీకి.
అవునండి,
పళ్ళు కూడా రిచ్ పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి జకాట్ లో అయితే ఇచ్చాడు కాంట్రాస్ట్ లోనే.
ఇది ఓకే.
హ్యాండ్ కి అయితే బార్డర్ వచ్చేస్తుందండి. దీంట్లో కలర్ మ్యాచింగ్ వచ్చేసి 6 కలర్స్ మ్యాచింగ్ అయితే ఉంటుందండి.
6 కలర్స్ ఉంటాయి మీకు.
ఎస్, లైట్ వెయిట్ అండి.
చాలా చాలా తక్కువ.
ఈ కలర్స్ ఇష్టపడని వాళ్ళు అంటే ఎవ్వరు ఉండరండి. చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి కలర్స్ అయితే.
చూడండి,
ఫెస్టివల్ కి మంచి కలెక్షన్ అండి ఇదైతే.
బాగుంది.
మా దగ్గర పట్టు కానీ ఫ్యాన్సీ కానీ అన్నీ చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంటాయండి.
చూడండి.
చూడండి 6 కలర్స్ మ్యాచింగ్ అయితే వస్తుంది పట్టు.
ఓకే, మంచిగా ఉంది ఐటమ్ చూడండి.
దీంట్లో ఇది ఒకటే డిజైన్ కాకుండా అండి ఇంకా డిజైన్స్ ఉంటాయి. మన షాప్కి అయితే తప్పక విజిట్ చేయండి అండి. మీకు లేని కలెక్షన్ కూడా దొరికిపోతుందండి.
అవును.
మన షాప్కి తప్పకుండా విజిట్ చేయండి మీరు.
అచ్చా, ప్రైస్ ఎంత ఉంది మేడం?
ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1395 మాత్రమే అండి.
1395.
ఎస్,
1395. ఎంత మంచి ఐటమ్ చూడండి. మీకు బయట చాలా ఎక్కువ ఉంటుంది అనుకుంటా. ఇంత ప్రైస్ రీజనబుల్ ప్రైస్ అంటే మీకు కచ్చి టెక్స్టైల్కి తెచ్చాను.
రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయండి మన దగ్గర.
చాలా రీజనబుల్.
క్వాలిటీ పరంగా కానీ రేట్ పరంగా కానీ చాలా రీజనబుల్ ఉంటాయండి.
ఓకే,
ఈ ప్రీ శారీ మోడల్ వచ్చేసి టిష్యూ అండి.
టిష్యూ ఒకటి.
టిష్యూ కూడా రన్నింగ్ మోడల్ అండి, మనకి ఎప్పుడైనా రన్ అవుతూనే ఉంటుంది.
అవునండి,
దీంట్లో డిజైన్స్ అయితే మనకి డిఫరెంట్గా అయితే ఇచ్చాడండి. ఇది ఫ్యాన్సీ అండి. చూడండి బార్డర్ అయితే మనకి రిచ్ బార్డర్ అయితే ఉంది, కాంట్రాస్ట్ డిఫరెంట్ బార్డర్ వచ్చేసింది.
డిఫరెంట్ ఉంది ఐటమ్. ఓకే,
డిజైన్ కూడా చూడండి మీకు చాలా డిఫరెంట్ గా ఉందండి డిజైన్, ఫ్యాన్సీ డిజైన్ అండి.
అవును.
దీంట్లో మనకి డిజైన్ డిఫరెన్స్ అయితే ఉంటాయండి. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి సేమ్ అండి, జకాట్ కాంట్రాస్ట్ లోనే ఉంటుంది.
ఓకే.
కలర్ కాంబినేషన్స్ కూడా మనకి డిఫరెంట్ లోనే ఉన్నాయి. దీంట్లో శారీస్ కూడా డిఫరెంట్ మోడల్ గానే ఇస్తాడండి.
అవును. ఓకే.
చూడండి, colour combination, border combination different, designs వేరే వేరుగా ఉన్నాయి.
okay, ఇది డిజైన్ వేరే ఉంది చూడండి.
జిగ్జాగ్ ప్రింట్ మనకి ఇవి వచ్చేసి మనకి 3 డిజైన్స్ ఉన్నాయండి.
ఓకే.
దీంట్లో మీకు మల్టిపుల్ ఎన్నైనా తీసుకోవచ్చు అండి.
అచ్చా,
మినిమం ఒక్క శారీ డిజైన్ వచ్చేసి మీరు 5 కలర్స్ 5 శారీస్ అయితే తీసుకోవాలండి.
తీసుకోవచ్చు.
ఏ డిజైన్లో అయినా 5 శారీస్ తీసుకోవాలి.
Okay madam.
మంచి శారీ వచ్చేసి రిచ్ శారీ కాబట్టి అండి మనకి ప్రైస్ 1775 అండి.
1775,
టిష్యూ అండ్ మనకి డిజైన్స్ కూడా డిఫరెంట్ గా ఉన్నాయండి. ప్యూర్ టిష్యూ 1775, 1775.
1775 రూపాయల్లో మంచి. చూడండి బాగుంది ఐటమ్ అయితే బాగుంది. 1775లో ఎంత మంచి ఐటమ్ వస్తుంది.
శారీ మనకి ఫ్యాన్సీ జార్జెట్ అండి. ఇప్పుడు మనకి జార్జెట్ లో కూడా మనకి నార్మల్ జార్జెట్స్ ఉంటాయి, హెవీ జార్జెట్స్ ఉంటాయి.
అవును,
ఇదైతే మనకి హెవీ జార్జెట్ అండి.
హెవీ జార్జెట్ చాలా బాగుంది.
ఎక్కువ రేట్ పెట్టి కొనుక్కునే వాళ్ళకి చాలా రీజనబుల్ ప్రైస్ అండి.
చూడండి గ్యాప్ బార్డర్.
రీజనబుల్ ప్రైస్ లోనే ఇది మీకు జార్జెట్ మోడల్ వచ్చేసింది. గ్యాప్ బార్డర్ కూడా ఉంది. అది కూడా మనకి కంచి బార్డర్ అండ్ గ్యాప్ బార్డర్ కూడా ఇచ్చాడండి శారీలో.
అవును,
చూడండి, పైన కూడా చాలా నీట్ గా ఉందండి. జరీ వర్క్, జరీ డిజైన్, క్వాలిటీ చాలా బాగుంటుంది, స్మూత్ గా ఉంటుంది.
మంచి క్వాలిటీ, చాలా బాగుంది.
చెప్పాను కదా, ఇప్పుడు మీకు మంచి క్వాలిటీ యూస్ చేసుకునే వాళ్ళకి బెస్ట్ శారీ అండి ఇదైతే.
ఓకే చూడండి.
ప్రైస్ కూడా బెస్ట్ లోనే ఉంటుంది మీకు, Best price. Blouse వచ్చే ఇది పళ్ళు అండి మనకి. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్రింట్ అయితే ఉందండి.
చూడండి,
ఇది ప్రింట్ బ్లౌజ్ అయితే ఇస్తాడు. హ్యాండ్స్ కూడా బార్డర్ అయితే వస్తుంది.
ఇది బ్లౌజ్ ఉంది చూడండి. ఓకే
దీంట్లో మనకి కలర్స్ మ్యాచింగ్ కూడా ఉంటుందండి. ఏదైనా మన షాప్ లో సెట్ వైజ్ గానే పర్చేసింగ్ చేయాలండి.
ఓకే.
ఇది వచ్చేసి మనకి 600 శారీ, 600 రేట్ అండి.
కలర్స్ కూడా సూపర్ కలర్స్, మంచిగా ఉన్నాయి కలర్స్.
కలర్స్ మ్యాచింగ్ వచ్చేసి సేమ్ 6 కలర్స్. చెప్పండి, ప్రతి సెట్ లో 8 కానీ 6 కానీ ఉంటాయండి. మీరు ఎలా సెట్ వైజ్ ఉంటే అలాగే పర్చేసింగ్ చేసుకోవాలండి. మన దగ్గర అయితే రీజనబుల్ ప్రైస్ అండ్ మంచి క్వాలిటీ ఉంటుందండి.
Okay మేడం.
premium quality ఉంటుంది.
ప్రైస్ ఎంత ఉంది మేడం?
ఓన్లీ 600 మాత్రమేనండి.
600 కేవలం. చూడండి చాలా రీజనబుల్ ప్రైస్లో అంటే ఎందుకు.
600. మీకు శారీ జార్జెట్ వచ్చేసి జెరీ అండ్ గ్యాప్ బార్డర్ లో ఉంది. దీని కాస్ట్ మాత్రం 600 మాత్రమే పడుతుందండి. అయితే యూనిఫామ్ శారీస్ చూపిస్తున్నానండి. ఇవి వచ్చేసి మనకి యూనిఫామ్ శారీస్.
ఓకే, యూనిఫామ్ సారీ. అచ్చా,
మీకు దీంట్లో సింగిల్ కలర్ ఉంటుంది, మల్టిపుల్ ఎన్నైనా తీసుకోవచ్చండి. ఎన్ని అంటే మనకి 5 నుంచి స్టార్ట్ ఉంటుందండి. మినిమం 5 అయినా 5 శారీస్ అయినా పర్చేసింగ్ చేయాలి. ఇది బెంబర్ జార్జెట్ ఉంటుందండి. శారీ కాంబినేషన్ అయితే సూపర్ ఉందండి. మస్టర్డ్ ఎల్లోకి మనకి బ్లూ సాటిన్ బార్డర్ అయితే ఇచ్చాడు.
Satin border, two satin.
దీంట్లో పళ్ళు అనేది కాంట్రాస్ట్ లో ఉంటుందండి.
ఓకే
పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ లో ఇచ్చాడు.
చూడండి.
శారీ మొత్తం ఇదండి. మనకి డిజిటల్ ఫ్లవర్ వచ్చేసింది శారీ మొత్తం. పళ్ళు అయితే కాంట్రాస్ట్ రామా కలర్లో వచ్చాడు, రామా బ్లూ.
ఓకే చూడండి.
బ్లౌజ్ వచ్చేసి ఇదండి. మనకి చిన్న చిన్న బొట్టు స్టైల్లో అయితే ప్రింట్ అయితే ఇచ్చాడు.
మొత్తం సింగిల్ కలర్ షర్ట్ ఉంటుంది.
సింగిల్ కలర్ అండి. సింగిల్ కలర్లో అయినా మీరు 5 శారీస్ మాత్రం కంపల్సరీగా పర్చేసింగ్ చేయాలండి.
సెట్ ఉంటుంది, కంపల్సరీ షర్ట్ తీసుకోవాలి.
సింగిల్ అయితే ఇవ్వరండి మన షాప్లో.
ఓకే.
మీకు కనీసం 5 నుంచి ఎన్నైనా పర్చేసింగ్ చేసుకోవచ్చు అండి. ఇది కూడా మనకి 560 అండి.
560.
560లో మనకి 3 డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు లేస్ బార్డర్ ట్రెండ్ అయిపోయింది కాబట్టి ప్రతి శారీకి లేస్ అయితే ఇస్తున్నాడండి.
అవునవును.
ఇది వచ్చేసి మనకి 560లో వేరే వేరే డిజైన్.
వేరే వేరే డిజైన్స్ అన్నీ చూడండి.
ఇది వచ్చేసి మనకి flower lotus, fish design, black పైన వైట్ ప్రింట్ ఫ్లవర్స్ అలా ఇవన్నీ మనకి సింగిల్లోనే ఉంటాయి. పర్సింగ్ అయితే 5 5 చేయాలండి.
ఓకే, ప్రైస్ ఎంత చెప్పారు మేడం?
ప్రైస్ వచ్చేసి మనకి 435 నుంచి మనకి 6 5 560, 8 చేంజ్, 1000 ప్లస్ అలా కూడా ఉంటాయండి. మీకు అన్ని వేరే డిజైన్స్.
అచ్చా, అన్ని వేరే డిజైన్స్ ఉంటాయి, వేరే మీకు ప్రైజెస్ వేరే వేరే ఉంటాయి చూడండి. సో మీరు ఏమన్నా డౌట్ ఉంటే కూడా స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, నెంబర్కి కాల్ చేయండి.
డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే మేము మెన్షన్ చేసామండి నెంబర్కి కాల్ చేసేసి మీరు మీ డౌట్స్ అయితే క్లియర్ చేసుకోవచ్చు అండి.
ఓకే అండి. సో వీడియో
వాట్సాప్ కాల్ కూడా ఉందండి మన దగ్గర.
ఓకే
ఏంటంటే 6 తర్వాత చేసుకోవచ్చు అండి. కస్టమర్స్ ఎవరైనా చేయాలనుకుంటే 6 తర్వాత చేయండి వాట్సాప్
చూడండి, వాట్సాప్ కాల్ చేసుకుంటే మీకు ఏమన్నా కావాలంటే ఇన్ఫర్మేషన్ ఇంకా మీకు తీసుకోవచ్చండి. సో ఇంకా మనకు ఏముందంటే ఇక్కడ ఉంచి మీకు చాలా వరకు మంచి పెద్ద బిగ్గెస్ట్ షాప్ ఉంది, మీకు కలెక్షన్ చాలా దొరుకుతాయి.
కలెక్షన్ అయితే.
వీడియోలో అయితే కొన్ని వెరైటీ చూపించినాం. సో షాప్కి విజిట్ చేయండి, ఇంకా చాలా రకాలు చూడడానికి వస్తాయండి. సో వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.